क्यों बोलेंगे?
तुम हिंदुओं का जय श्री राम बोलो।
शांत रहो तुम, उत्साह मत।
यहाँ है ना, कोई सभा नहीं लगना चाहिए, तुम्हारा पहले बता दिया जाए।
Praise the lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇందాక మీరు చూసిన ఈ వీడియో ఇది గత ఆదివారం 26th మే నాడు జరిగిన సంఘటన. ఇది ఏ ప్రాంతంలో జరిగింది అనేది మాత్రం ఇన్ఫర్మేషన్ లేదు, కానీ 100% ఇది లాస్ట్ సండే జరిగిన సంఘటననే.
इतने साल से हिंदू धर्म में थी, तेरे बच्चे को भी हिंदू धर्म में थोप दी है, उसके बाद ईसाई धर्म अपना रही है। शर्म नहीं आता?
अरे हम लोग धर्म नहीं बदलते। आज भी हम हिंदू हैं, चलो।
क्यों
बोलेंगे?
तुम हिंदुओं का जय श्री राम बोलो।
शांत रहो तुम, उत्साह मत
ये अभी का बोले यार, मैं साहू हूँ, साहू जात ला मानता हूँ, मोर जब दुख ला हरिस हे तो फिर एमे आहूँ करके बोलते तो जय श्री राम बोल चलते हैं।
काबर बोल?
काबर नहीं बोलते? वो तो सीधी बात है ना भाई, तो
ये बोले जाति का
जाति के नाम पे तुम्हारा आरक्षण भी लो।
जाति
जाति के नाम पे तुम्हारा आरक्षण भी लो।
चाहिए हमारे।
लगाओ तुम्हारा।
तू भी जा, तहूँ तोर शरीर में दुख तकलीफ है, हम हिंदू में सब करें।
अतना का तो यीशु मसीह में अतना ताकत है ना साला, जब सब हॉस्पिटल, जतना दवाखाना सब ला बंद करा दो, तो जगह ला तो ठीक करबे, ठीक करबे का? जतना बीमार है साला, सब हॉस्पिटल बंद करा ला, नीचे ठीक करबे, चल मैं मान जाऊं तो कतना यीशु मसीह में ताकत है।
अरे भाई, वो अपन श्रद्धा जी, अपन विश्वास कोई है नहीं है।
यहाँ है ना, कोई सभा नहीं लगना चाहिए, तुम्हारा पहले बता दिया जाए।
అయితే ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటిదంటే, చర్చ్ నడుస్తుంది. ఈ చర్చ్ నడుస్తున్న సమయంలో ఈ దళానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ చర్చ్ని ఆపి అక్కడ గట్టి గట్టిగా నినాదాలు చేయడం జరిగింది. నినాదాలు చేయడంలో తప్పేం లేదు, వాళ్ళు ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ వాంటెడ్లీ చర్చ్ కాడ వచ్చి నినాదాలు చేసి ఆ చర్చ్ మెంబర్స్ని, మీరు ఇంతకుముందు హైందవులు, మీరు ఎందుకు క్రిస్టియానిటీ నమ్ముతున్నారు, మీరు ఎందుకు మతం మార్చుకున్నారు అని వాళ్ళపైన వాళ్ళ చర్చ్లో వచ్చి డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. దీంతో అక్కడ ప్రజలు కూడా వాళ్ళతో గట్టిగానే సమాధానం ఇచ్చారు. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక రన్నింగ్ చర్చ్లో ఎప్పుడైనా ఇలాంటి మాటలు మాట్లాడడము ఎంత తప్పో మనకందరికీ తెలుసు. ఎవరైనా ఎక్కడెళ్ళినా, అది మందిర్ కావచ్చు, మస్జిద్ కావచ్చు, చర్చ్ కావచ్చు, వాళ్ళు చేస్తున్న ప్రార్థనలో ఎప్పుడు ఎవరికి డిస్టర్బ్ చేయరు. కానీ ఈ ఒక బ్యాచ్ అనేది మనకందరికీ తెలుసు. ఎప్పుడు చూసినా పేరు మాత్రం దేవుడిది ఉంటుంది, కానీ పనులు మాత్రం ఏది కూడా ధర్మానికి సంబంధించినది కాదు. అదేవిధంగా ఎదుటి వానిని ఎలా చిత్రహింసలు పెట్టాలి, వాళ్ళని ఎలా మ్యానిపులేట్ చేయాలి, వాళ్ళపైన ఎలా నేరాలు మొయ్యాలి అనే దానిపైననే వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు ప్రతి చోట, ప్రతి ప్రాంతంలో మనకు కనిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు చిన్న చిన్న చర్చెస్లో వస్తున్నారు. వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళపైన ఏదో మేము ధర్మాన్ని కాపాడుతున్నామని ఒక అపోహలో జీవిస్తున్నారు. ఎవరు ఏ ధర్మాన్ని కాపాడలేరు. ధర్మము ఎప్పుడు కూడా మనిషినే కాపాడుతుంది, కానీ మనిషి ఎప్పుడు ధర్మాన్ని కాపాడలేడు. ఈ మాట చాలా క్లియర్గా, చాలా కట్గా, చాలా ఈజీగా అర్థమైపోతుంది. కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరు చెప్పగలుగుతారు? వాళ్ళందరూ యవనస్తులు. వీళ్ళు ఎంత ఖాళీగా పనిచేస్తున్నారో మనకందరికీ తెలుసు. వీళ్ళపైన జాలి పడాలన్నా, బాధపడాలన్నా, కోపపడాలన్నా కూడా అర్థం కాని స్థితి. ఎందుకు అంటే ఉద్యోగాలు లేక ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇలాంటి దాంట్లో ఎంటర్ అయ్యి వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. దీనికి వాళ్ళకి ఎంతో అంత డబ్బులు చేరుతున్నాయి. సో ఫ్రెండ్స్, మీరేమంటారో ఒకసారి దీని గురించి జాగ్రత్తగా ఆలోచించి మీరు కామెంట్ ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ కొరకు మనం ఎంతో ప్రార్థన చేయడము అవసరము. God bless you all. Have a great day.